అందరికీ నమస్కారం. నేను Bhanu Mekala. Welcome to our channel. నిన్న వీడియోలో చెప్పానండి, మతోన్మాదులు మన ఛానల్ని రిపోర్ట్స్ కొట్టారు, రిస్ట్రిక్షన్లో పడింది. ఒక వారం రోజుల పాటు ఆ పాత ఛానల్లో మనం ఏ వీడియోస్ అప్లోడ్ చేయడానికి, ఒక పోస్ట్ పెట్టడానికి కూడా అవకాశం లేనందున మన వాయిస్ ఆగిపోకూడదు, మన గొంతు మోగపోకూడదని మరలా రెండో ఛానల్ని క్రియేట్ చేశాను. అది మొదటి ఛానల్ ఏమో జర్నలిస్ట్ భాను అని ఉంటుంది. ఈ రెండో ఛానల్ ఏమో మళ్ళీ ఆ పేరునే తిరగేసి ఆ భాను జర్నలిస్ట్ రాటాక్స్ అని సెకండ్ ఛానల్ పెట్టాను. అంటే జర్నలిస్ట్ భాను అని కొట్టినా, భాను జర్నలిస్ట్ అని కొట్టినా ఈ రెండు ఛానల్స్ కనపడాలని ఒక ఉద్దేశంతో సెకండ్ ఛానల్ని నేను ఓపెన్ చేయటం జరిగింది. ఈ ఛానల్ని కూడా చాలామందికి తెలియక నాకు ఫోన్లు చేస్తున్నారు, అన్న మీ వీడియోస్ రావట్లేదని చెప్పి. సో ఈ వీడియోలు, ఈ సెకండ్ ఛానల్ వీడియోలు ఎవరైనా చూస్తే అందరూ మన వాళ్ళకి షేర్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. ఎందుకంటే మనలాంటి ఛానల్స్ గొంతెత్తాలి, గొంతెత్తితేనే ఈ మతోన్మాద బ్యాచ్కి తడిసిపోవాలి. కాబట్టి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, లైక్ కామెంట్ మర్చిపోకుండా చేయండి. అండ్ నాకు ఒక చిన్న రిక్వైర్మెంట్ ఉందండి. అది కొంతమంది మన వాళ్ళతో చెప్తే వాళ్ళు చెప్పమన్నారు. నాకు ఒక మొబైల్ నీడ్ ఉందండి, యూట్యూబ్ పర్పస్. ఒక మొబైల్ కావాలి వీడియోస్ పోస్ట్ చేయటానికి. దయచేసి ఎవరైనా ప్రేరేపణ కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు మొబైల్ కావాలి, మరి ఎవరైనా ఇవ్వాలి అనుకుంటే మంచి మొబైల్ యూట్యూబ్ వీడియోస్ కోసం, నా సెక్యూరిటీ పర్పస్ కోసం ఒక మొబైల్ కావాలి. దయచేసి అన్యదా భావించవద్దు. సమాజం కోసం పనిచేస్తున్నప్పుడు మీరు కాకపోతే ఎవరిస్తారు నాకు? సో మొబైల్ ఒకటి మంచిది, మొబైల్ ఒకటి కావాలి. మరి మీ ముందు నా ఈ ప్రపోజల్ పెడుతున్నాను. రైట్, ఇక వీడియోలోకి వెళ్తే శివశక్తి కరుణాకర్ మన మీద వీడియో చేశాడు. శివశక్తి కరుణాకరు మన మీద ఒక వీడియో చేశాడు మొన్న. శివశక్తి అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పా కదా, దానికి బాగా కడుపు మండినట్లుంది మనోడికి. కడుపు మండి ఆ మేకతోకలగాడు, సన్నాసిగాడు అని చెప్పి ఏదో మన మీద వీడియోలు చేశాడు. ఏం పర్వాలేదు బాబు కరుణాకర్, ఏం పర్వాలేదు. నువ్వు ఒక మతం కోసం పనిచేస్తున్నావు, ఒక మతం పేరుతో గొడవలు పెడుతున్నావు, ఒక మతానికి కొమ్ము కాస్తూ డబ్బులు దోచుకుంటూ మనుషుల మధ్య మత గొడవలు సృష్టిస్తున్నావు. కానీ నేను అలా కాదు. హిందువులకు జై కొడుతున్నా, ముస్లింలకు జై కొడుతున్నా, క్రిస్టియన్లకు జై కొడుతున్నా. ఈ మూడు మతాల వాళ్ళు ఎవరెవరైతే ఆరాధిస్తున్నారో వాళ్ళందరికీ జై కొడుతున్నాను, వారందరికీ జై కొడుతూనే ఉంటాను. నాకు మనుషులందరూ బాగుండాలి. కులం మతం కంటే మానవత్వం గొప్పది. ఆపదలో ఉన్నవాడికి కులం చూడకుండా, మతం చూడకుండా మానవత్వం అనే ఒక దానితో ఏదైతే మనం ఆదుకుంటామో అదే గొప్పది.
అదే గొప్పది. కాబట్టి శివశక్తి కరుణాకరో, నువ్వేమంటావా? మత మార్పిడి ముఠాగాళ్ళకి మూడిందా? ఆంధ్రాలో మత మార్పిడి ముఠాగాళ్ళకి మూడిందా? ఏం మూడింది? ఏం మూడిందయ్యా? అంటే మత గొడవలు పెట్టినంత ఈజీ అనుకుంటున్నావా? అంటే దళిత కులాలు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, తిరగబడలేను అనుకుంటున్నారా? వాళ్ళు తిరగబడరు, ఇంకా మేము ఎన్ని చేసినా ఎన్ని దాడులు చేసినా మౌనంగానే ఉంటారు అని అనుకుంటున్నావా? భ్రమపడుతున్నావు, భ్రమపడుతున్నావు కరుణాకర్, చాలా భ్రమపడుతున్నావు. ప్రతి ఒక్క నా కొడుకు లేస్తే బైబిల్ని బూతు గ్రంథం బూతు గ్రంథం, మేరీని ఎల్బాష్తో, మేరీమాతని ఎల్బాష్తో సంబోధిస్తూ, యేసు ప్రభుని ఎల్బాష్తో సంబోధిస్తూ మాట్లాడే పోరంబోకు సన్నాసి వెధవల గాళ్ళకి చెప్తున్నా, నేను నోరు తెరిస్తే హిందూ గ్రంథంలో ఏముందో ఏం బొక్కలుండయో మాకు తెలుసు అయ్యా, మాకు మొత్తం తెలుసు. అయినా కూడా నేను మాట్లాడట్లా, నేను గౌరవిస్తున్నాను, ప్రేమిస్తున్నాను. ఎందుకు మీరు ఎందుకు మత గొడవలు పెడతారు? కోట్లాది మంది ఆరాధించే బైబిల్ గ్రంథాలను ఎందుకయ్యా దూషణ చేస్తారు? ఈడేమంటున్నాడు కరుణాకర్, మొన్న శివశక్తి అట్టర్ఫ్లాప్ అయింది కదా, అట్టర్ఫ్లాప్ అయిన తర్వాత చిన్నజీయర్ స్వామి గారు ఏం మాట్లాడారో అది వినిపిస్తా. అది వినిపించే ముందు కొన్ని వాక్యాలు వినిపిస్తా, కొన్ని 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 వీడియోస్ ఒకసారి పాస్ కొట్టున్నాను. మన కరుణాకర్ మాట్లాడినటువంటి కొన్ని ఆనిముత్యాలు మీకు వినిపిస్తాను.
మీకు భయం లేదా, మీకు భయం వేయదా అని. నిజంగా నాకు చాలా భయం ఉంది. ఏం భయం అంటే, నేను నా జీవితం ముగించేలోపు, నేను పోయేలోపు ఈ దేశంలో ఒక్క చర్చ అయినా మిగిలిపోద్దేమో అని భయం ఉంది నాకు. ఒక్క పాస్టర్ గాడైనా ఒక్క జామి వయసు అన్నా మిగిలిపోతారేమో అని.
అదండి మనోడు మాట్లాడేది ఏంటంటే, అతను పోయేలోపు ఒక్క చర్చి మిగలకూడదంట, ఒక్క పాస్టర్కు మిగలకూడదంట. బాబు కరుణాకరో, గత వీడియోలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా, నువ్వు కాదు కదా, నీ తాత నీ తాతనకు అన్నోడు, ఆడి తాతనకు అన్నోడు వచ్చినా కూడా ఈ దేశంలో ఉన్నటువంటి క్రైస్తవులని ముస్లింలని వెంట్రుక కూడా పీకలేరు, వెంట్రుక వెంట్రుక కూడా పీకలేరు. మరలా చెప్తున్నా, నువ్వు కానీ నీ తాత కానీ నీ తాతను పుట్టించినోడు కానీ నీ తాతను కన్నోడు కానీ ఆడి తాతలను కన్నోళ్ళకు పది తరాలోళ్ళు మరలా లేచొచ్చినా, ఆ శవాలు సచిన శవాలు ఉంటారు కదా మీ వాళ్ళు, మరలా లేచొచ్చినా వెంట్రుక వెంట్రుక కూడా పీకలేరు క్రైస్తవులని ముస్లింలని. ఎరా కరుణాకరో, నిన్ను సూటిగా నీకు ఛాలెంజ్ చేస్తున్నా, దమ్ముంటే నాతో డిబేట్కి రా, దా మన ఇద్దరం ఒక ఇంటర్వ్యూ చేద్దాం దా.
ఇంటర్వ్యూ చేద్దాము. ఇంటర్వ్యూలో నేను అడిగిన ప్ర లైవ్ ఇస్తా, రికార్డెడ్ కాదు, లైవ్ ఇద్దాం. ఇంటర్వ్యూలో నన్ను ఓడించు, పదివేల మందిని హిందూ మతంలోకి మారుస్తా. ఎవరైతే క్రైస్తవ్యంలో ఉన్నారో పదివేల మందిని హిందూ మతంలోకి మా మారుస్తా నువ్వు గనక నన్ను ఓడిస్తే. సవాల్ చేస్తున్నా, మేసం మెలేసి ఛాలెంజ్ చేస్తున్నా. ఒక డిబేట్ చేద్దాందా, దా ఒక ఒక ఇంటర్వ్యూ చేద్దాందా, మాట్లాడదాం. ఏది గొప్ప ఎవరు గొప్ప అనేది చూద్దాందా, మాట్లాడదాం. ఎందుకయ్యా మత గొడవలు పెట్టట, ఎంతకాలం పబ్బం గడుపుకుంటావు? ఎవరు భిక్షతో ఈరోజు నువ్వు డబ్బులు సంపాదిస్తున్నావు? ఎవరు భిక్ష తెలుసా? క్రైస్తవుల భిక్ష. క్రైస్తవులు అనేవాళ్ళు ఈ దేశంలో ఉండబట్టే, క్రైస్తవ పాస్టర్లు ఉండబట్టే, క్రిస్టియానిటీ ఉండబట్టే పదేళ్ల కాలం నుంచి వాళ్ళని తిట్టుకుంటా, వాళ్ళని దూషణలు చేసుకుంటా, వాళ్ళని అన్యాయంగా రకరకాల మాటల్లో వ్యంగ్యంగా తిట్టుకుంటా, బూతులు తిట్టుకుంటా డబ్బులు సంపాదిస్తున్నావయ్యా. క్రిస్టియన్లే లేకపోతే నువ్వెక్కడోడివి, నీ శివశక్తి ఎక్కడిది? క్రిస్టియానిటీనంట ఈ పోయేలోపు ఒక్క పాస్టర్ కూడా మిగలకూడదంట. ఒక్క పాస్టర్ లేకుండా చేస్తే నువ్వు ఎవరిని దూషిస్తావు, నీకు డబ్బులు ఎలా వస్తాయి? ఇంత లాజిక్ ఎలా మర్చిపోతున్నావు నువ్వు? క్రిస్టియన్లు అనే వాళ్ళు ఉండబట్టే నీ శివశక్తి అనే ఆ ఇది ఉంటుంది, నువ్వు అనేవాడు ఉంటావు. క్రిస్టియన్లు పాస్టర్లు లేకపోతే నువ్వు ఎక్కడోడివయా, నీకు డబ్బులు ఎలా వస్తాయి? ఎవరిని తిడతావు? హిందువులను తిడతావా, ముస్లింలను తిడతావా? తిట్టలేవు కదా. ఎందుకయ్యా లాజిక్ లేని మాటలు? లాజిక్ లేని మాటలు ఎందుకయ్యా మాట్లాడతావు కరుణాకరా? ఏ భయపడతావు అనుకుంటున్నావా నీకు? లేకపోతే మేమేమన్నా గంజాయి, లేకపోతే డ్రగ్స్, లేకపోతే మారక ద్రవ్యాలు అమ్ముతున్నాం అనుకుంటున్నావా నీకు భయపడటానికి? లేకపోతే మీరు వెనకాల ఆడుండాడు ఈడుండాడు గవర్నమెంట్ ఉంది మా మీద కేసులు పెడతాను అనుకుంటే భయపడతాం అనుకుంటున్నావా? ఏం చేసామని భయపడతాం అనుకుంటున్నావు? నీకు చూపించు. ఈ రెండేళ్లలో లక్ష మందితో పెడతావా? ఈ రెండేళ్లలో ఈ రెండేళ్లలో నీ శివశక్తి అనే ఒక నీ దాని మీద ఏ రకమైనటువంటి వీడియోస్ వస్తాయో చూడు మా వాళ్ళ నుంచి. చూస్తావుగా నువ్వే. రెండేళ్లలో పుష్కరాలకి శివశక్తి లక్ష మందితో పెడతావా? ఒక బెల్లంపల్లి పాస్టర్ ప్రవీణ్ కుమార్ మీటింగ్లు పెడితే రెండు మూడు లక్షల మంది వస్తారు. ఒక కల్వరి సతీష్ కుమార్ గారి చర్చికి నాలుగు ఆరాధనలు ఏమో జరుగుతాయి, ఒక్కొక్క ఆరాధనకి ఐదు వేల మంది వస్తారు. విజయవాడలో ఫిలదెల్ఫియా చర్చి అని ఒకటి ఉంటుంది, ఆయనకి నాలుగు ఆరాధనలు జరుగుతాయి. నాలుగు ఆరాధనలు ఒక్కొక్క ఆరాధనకి నాలుగు వేల మంది వస్తారు. ఆఫ్టర్ ఆల్ నువ్వు పదేళ్లలో రెండు వేల మందిని పట్టుమని మీటింగ్ పెట్టలేవు, నువ్వు క్రిస్టియానిటీ లేకుండా చేస్తావా? పట్టుమని నీ పది సంవత్సరాల దర్శవర్ష శంకరావునికి పట్టుమని రెండు వేల పదివేల మందిని నువ్వు గ్యాదర్ చేయలేవు, నువ్వు క్రిస్టియానిటీ లేకుండా చేస్తావా? ఏం మాట్లాడుతున్నావా? ఒక్కసారి క్రైస్తవులు కనుక రోడ్డెక్కితే, క్రైస్తవ పాస్టర్లు ఒక్క పిలిపిచ్చి రోడ్డెక్కితే మీ బతుకులు ఏమవుతాయో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ప్రవీణ్ పగడాల అనే వ్యక్తిని చంపితే రెండు తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవుల యొక్క గర్జన, క్రైస్తవుల యొక్క సింహ గర్జన ఏ రకంగా ఉందో ఈ రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చూశారు, ఈ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా చూశారు.
ఎంతకాలం సహిస్తారయా క్రైస్తవులు? ఎంతకాలం తిడతారయ్యా? మనుషులను మనుషులుగా ప్రేమించి ఒక మతాన్ని ఒకరిని గౌరవ గౌరవించుకుంటా, ఒకరి దేవుళ్ళను ఒకరు గౌరవించుకుంటా ఎందుకు బతకలేకపోతున్నారయ్యా? ఎందుకు బతకలేకపోతున్నారు? ఈ ఈ దేశం నాశనం అయ్యే విధంగా నాశనం అవుతుంటే అది చూస్తూ సంతోషపడే మిమ్మల్ని ఏమంటారా లోఫర్ నా కొడకల్లారా? ఏమంటారా మిమ్మల్ని? ఎంతోమంది నిరుద్యోగ సమస్యతో ఉరేసుకొని చచ్చిపోతున్నారా. వాటి గురించి మాట్లాడండి రా ఎవడైనా, పాస్టర్లైనా లేకపోతే ఈ శివశక్తిగాడైనా ఇంకెవడైనా జనశక్తివాడైనా. ఆడపిల్లల మీద, పసిపిల్లల పైన అత్యాచారాలు జరుగుతున్నాయిరా. పసిపిల్లలు నాలుగు సంవత్సరాలు ముక్కు పచ్చలారని పిల్లల పైన, మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల పిల్లల పైన అత్యాచారాలు జరుగుతున్నాయిరా. వాటి గురించి పోరాడండి రా. అత్యాచారం చేసిన వాడిని ఉరి తీయాలరా పబ్లిక్లో అని చెప్పి పోరాడండి రా. రైతులకు గిట్టుబాటు ధరలు లేకుండా పంట పొలాల్లో వాళ్ళు పురుగుల మందు తాగి, వాళ్ళు ఎక్కడైతే పండిస్తున్నారో ఆ పంట పొలాల్లోనే ఉరేసుకొని పురుగుల మందు తాగి చచ్చిపోతున్నారా. అక్రమ సంబంధాలు పెట్టుకొని భార్యల్ని భర్తల్ని చంపేస్తున్నారు. వాటి గురించి మాట్లాడండి రా. వీటి గురించి మాట్లాడకుండా ఏమిరా గోమాంసం ఎక్స్పోర్ట్ చేస్తున్నారా హిందూ మతం పేరుతో హిందువులే. వాటిని నా కొడుకులను బయటికి లాగి గోమాతలను మన తల్లులరా, మీరు ఎలా వాటిని చంపి ఎక్స్పోర్ట్ చేస్తున్నారా? మాట్లాడండి రా. వీటి గురించి మాట్లాడండి రా. అన్యాయం పట్ల గొంతెత్తండ్రా. ఎంతసేపు గొడవలు పెట్టి రాష్ట్రాలని నాశనం చేస్తారా పనికి మలన పోరంబోకుల్లారా? ఏం సంపాదిస్తారా? ఏం పట్టుపోతారా పోయేటప్పుడు? చచ్చినప్పుడు ఏం పోయేటప్పుడు ఏం తీసుకుపోతావా కరుణాకరు? ఏం తీసుకుపోతావు నువ్వు? ఈ రకంగా గొడవలు పెట్టుకుంటా సస్తున్నావు నువ్వు. ఒక కుటుంబం అన్నా ఉందా నీకు? పోనీ ఆ కుటుంబానికి ఆస్తులు సంపాదించుకోవడానికి పెళ్లి పెటాకులు లేవు నీకు. ఎందుకయ్యా మొన్న పెట్టిన శివశక్తి మీటింగ్కి ఏదో నీ దమ్మేందో చూపించుకోవాలని అనుకున్నావు, అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. అది అందరికీ తెలుసు, మాకు అందరికీ తెలుసు. ఏదో కవరింగ్ చేసుకుంటా ఉన్నావు. ఆ శివశక్తి బ్యాచ్కి ఆ శివశక్తి మీటింగ్ పెడతానికి కోటిన్నర రూపాయలు వసూలు చేసావంట. ఓకే, ఆ కోటిన్నరలో ఒక యాభై లక్షలైనా ఆ స్టేజీ మీదకి పూజారులు హిందూ ధర్మం కోసం పోరాడుతున్న వాళ్ళని కనీసం వాళ్ళకి పేదవాళ్ళని అలాంటి వాళ్ళని కొంచెం ప్రోత్సాహకరంగా మనిషికి ఒక పాతిక వేలు విజయవాడ కనకదుర్గ టెంపుల్ దగ్గర విజయవాడలో పెట్టి సచ్చావు కదా మీటింగు. కనకదుర్గ గుడి దగ్గర పురోహితులు పాపం వారు ఏ కర్మకాండాలు చేద్దామా డబ్బులు తీసుకుందామని పేద పూజారులు ఆ కృష్ణానది ఒడ్డు నది ఒడ్డున పలకల బోర్డులు రాసుకొని వాళ్ళ నెంబర్లు రాసుకొని రోడ్డు మీద నుంచుంటారా. అలాంటి వాళ్ళన్నా తెచ్చి సన్మానం చేసి వాళ్ళకి కనీసం మనిషికి ఒక పాతిక వేలు చొప్పునైనా ఒక పది మందికైనా దానం చేసేవారా కరుణాకరా? ఏమిరా నువ్వు మాట్లాడేది? ఎందుకురా నీ బ్రతుకు కరుణాకరా? చెయ్యి, నువ్వు ఏం ఏం చూస్తావో చెయ్యరా, నువ్వు నన్ను ఏం చేస్తావో చెయ్యి, నీ వాళ్ళతో ఎన్ని రిపోర్ట్స్ కొట్టిస్తావో కొట్టించు, నేను కూడా చూస్తాను. ఇంకా ఈడేం మాట్లాడతాడో ఒకసారి మరలా చూపిస్తాను వినండి.
మరి నేను మొదలెట్టనా? బాబా ధర్మం చెయ్యండి అమ్మా, ధర్మం చెయ్యండి, ధర్మం.
వీలైతే నెలవారీ సహాయం చేయండి, లేదు బల్క్ ఒకసారి చేయగలుగుతా ఉంటే సహాయం చేయండి.
ఒక్క రూపాయి మొదలుకొని మీరు ఎంత చేయగలరో అంత.
ఈ ఎదవలెట్టా ఉన్నారు దోసుకు తినటానికి. మరి
లక్షలు సార్, అరవై లక్షలు ఏంటి, నలభై లక్షలు ఏంటి, కొద్దిగా
అవుతుంది. తెలియట్లేదు.
నలభై లక్షల
ఇప్పుడు ఏం చేయట్లేదంటే ఇప్పుడు కూడా మా వృత్తులు, మా వ్యాపకాలు, మా వ్యాపారాలు మాకు ఉంటాయి.
మూడో తారీఖున పదిహేను లక్షల రూపాయలు ఇస్తున్నాను. ఒక రోజు అటు ఇటుగా ముందే ఇవ్వచ్చు కూడా. ఆ?
ఈ ఎదవలు ఇట్టా ఉన్నారు దోసుకు తినటానికి మరి.
అసలు మీకు సిగ్గుగా లేదా?
వీడెవడు భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఇప్పుడు ఏం చేయట్లేదంటే ఇప్పుడు కూడా మా వృత్తులు, మా వ్యాపకాలు, మా వ్యాపారాలు మాకు ఉంటాయి.
ఈ దొంగ నా కొడుకు ఏ విధంగా
జై శ్రీరామ్ అని చెప్పి ఎలా బూతులు తిడతాడో ఒక పోరగాడు చూడండి.
మాట్లాడుతున్నాడు, క్రైస్తవులకు ముస్లింలకు ఎట్లా మాట్లాడుతున్నాడు, ముండ కొడుకు వీడు. వీడు కనిపిస్తే మాత్రం ముస్లింలు ఎవరైనా సరే వీనికి వదిలిపెట్టకండి. ఎట్లా మాట్లాడుతున్నాడు వీడు, ఒక్కసారి వీడియో చూద్దాం ఇది.
ఎరా నేను ఉంచుకున్న దానికి పుట్టిన నా కొడక లంజా కొడుకు అంటాను. ఓహో ఏసు గారా లంజా కొడుకు, ఏసు నమ్ముకున్న మీరందరూ కూడా లంజా కొడుకులేరా. గుద్దలు నమ్ముంటే ఏసు తండ్రి పేరు చెప్పి మేరీ భర్త ఒక్కడే అని చెప్పి ప్రకటన ఇట్లా చేయర్రా మీరు క్రైస్తవులందరూ. ఆ బీసీసీ సర్టిఫికేట్ పెట్టుకోరు లంజా కొడుకులు, సర్టిఫికేట్ మార్చుకోర్రా చెత్త నా కొడకల్లారా. మార్చుకున్నాక అప్పుడు క్రైస్తవులు అని చెప్పుకోండిరా. సో ఎరుపుకు మాటలు మాట్లాడుతున్నా ఎగిరేసి ఎగిరేసి దెంగుతున్నాను ఏసు నిన్ను ఇద్దరిని దెంగుతాను లంజా కొడుకు. ఇనుప డబ్బాలు ఏరుకొని మొహం గుత్తలు అమ్మట నీ అమ్మ గొర్రె కుత్తల అమ్మట. పోయి ఆదివారం చర్చిలో డబ్బులేరా పాస్టర్ గారు, పాస్టర్ గారు వచ్చి దెంగుతాడు మీ ఫ్యామిలీని. జై శ్రీ.
అదండి పరిస్థితి. వీడు ఇలాంటి ఉన్మాదులు ఇలాంటి ఉన్మాదుల్ని ప్రోత్సహిస్తున్నారు. వీడు తిట్టినన్ని తిట్టి జై శ్రీరామ్ అంటున్నాడు లాస్ట్లో. వీడి పేరు రామకృష్ణ. ఆల్రెడీ మొన్న కాకినాడలో ఒకటి ఇట్లాగే హైందవీర ప్రసాదాన్ని షో చేస్తూ ఉంటే మన వాళ్ళని గ్యాదర్ చేసి మొబిలైజ్ చేస్తే కంప్లైంట్ మార్నింగ్ కంప్లైంట్ ఇచ్చారు, ఈవినింగ్కి కేసు కట్టించాను, వాడిని లాక్కొచ్చారు, వాడి చేత రిటర్న్గా కూడా కంప్లైంట్ రాపిచ్చారు, ఇంకెప్పుడు ఇట్లా బైబిల్ గ్రంథాలు దూషణ చేయమని. ఈ రామకృష్ణ అనేవాడిని కూడా వాడి సంగతి కూడా తేలుస్తాము. ఇది ఇట్లా ఉంటుంది. మొన్న చిన్న చిన్నజీయర్ స్వామి గారి యొక్క ఆ సభలో చిన్నజీయర్ స్వామి గారు ఎలా ముట్టికాయలు వేశారో ఒకసారి చూడండి.
కరుణాకర్ గారితో
ఒకసారి పాస్ కొట్టు.
ఒక మాట చెప్పాలి. ఏంటంటే, మనం క్రిస్టియానిటీకి ఎగెనిస్టా, ఇస్లాంకి ఎగెనిస్టా, లేదా క్రిస్టియన్ నేను ముస్లిం నేను అని పేరు చెప్పి దానికి వ్యతిరేకంగా తదితరమైన వ్యక్తులని హింసించే వ్యక్తులకి మనం వ్యతిరేకమా? మా ఉద్దేశం ప్రకారం మనం క్రిస్టియానిటీని ఏం అనాల్సిన అవసరం లేదు. తన మతాన్ని తను పాటించుకుంటూ తన ధర్మాన్ని తను ఆచరించుకుంటూ ఉన్నంత వరకు ఎవరు ఎవరికి హానికరం కారు. ఎవరి మతాలకి సంబంధించినటువంటి చరిత్ర.
ముట్టికాయలు బాగా వేసాడండి మొన్న చిన్నజీయర్ స్వామి గారు. దాన్ని కవరింగ్ చేసుకుంటూ కూడా మన శివశక్తి కరుణాకరు ఏదో రకరకాలుగా వక్రీకరణ చేసుకుంటూ ఇది చేస్తున్నాడు. ఆయన చెప్పింది ఏంటి?
నీ తల్లి కంటే నా తల్లి గొప్ప అని నీ తల్లిని ఎవరైనా విమర్శలు చేస్తే నాలుక కోసేయమని చెప్పి చిన్నజీయర్ స్వామి గారు చెప్పారు. మరి చిన్నజీయర్ స్వామి గారు మాటలు వీళ్ళేమో నేనే అంత శిష్యులా అంటే కాదు కాదు. అలా నాలుగు కోసేయాలంటే ఫస్ట్ కరుణాకర్ నాలుగు కోసేయాలి. ఎందుకంటే క్రైస్తవుల్ని ముస్లింలు ఏ రకంగా దోషం చేస్తున్నాడో తెలుసు కాబట్టి. సో మిత్రులారా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కగా షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి, thank you so much.